హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel అనుకోని బంధం. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అందించండి. శశిక ముద్దు పెట్టిందని శశికకి క్లాస్ పీకుతూ ఉన్నాడు విహాన్. ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దాం. హా, నిజమే, ఎలా కుదురుతుంది? కానీ నాకు అలాంటి సదవకాశాన్ని కల్పించకుండా తమరు నా నడుం పట్టుకుని పైకి ఎత్తారు. దాంతో కొంచెం ఫీల్ అయిన నేను అది రోడ్డు అని మర్చిపోయి ముద్దు పెట్టాను. ఒకవేళ నేను చేసింది తప్పే అయితే అంతకు ముందే మీరు నా నడుం పట్టి పైకి ఎత్తి అంతకన్నా పెద్ద తప్పు చేశారు. కాబట్టి ఇప్పుడు చెప్పండి, ఎవరు ఎవరికి క్లాస్ పీకితే కరెక్ట్గా ఉంటుంది అంటూ అడిగింది శశిక. ఆ మాటతో అమ్మో, అటు తిప్పి ఇటు తిప్పి ఇది నాకే పెట్టింది కదా అని మనసులో అనుకుని, నేను నిన్ను కాపాడడం కోసం ఫైట్ చేస్తూ ఉండగా ఏదో తెలియని తనంతో అనుకోకుండా ఏం చేస్తున్నానో తెలియని పరిస్థితుల్లో మధ్యలో అలా జరిగిపోయింది అంతే. అందులో నా తప్పేముంది? నేను ఏమైనా కావాలని మరీ నిన్ను ఎత్తుకుని నీతో ముద్దు పెట్టించుకున్నాను అని నువ్వు అనుకుంటున్నావా ఏంటి? ఇదేదో జస్ట్ యాక్సిడెంట్ అంతే అన్నాడు విహాన్. ఓ అలాగా, అయితే జరిగిన దాంట్లో నీ తప్పు లేదు. అసలు నన్ను ఎత్తుకోవడం కూడా పెద్ద తప్పేమీ కాదు. అలాగే నేను నీకు ముద్దు పెట్టడం కూడా తప్పు కాదు. ఈ విషయాన్ని ఇంకా క్లారిటీగా చెప్పాలి అంటే అంటూ అటు ఇటు చూసిన ఆమెకి వెనక ఉన్న బెంచి కనిపించడంతో అది ఎక్కి నిలబడి ఒకసారి ట్రా అంటూ విహాన్ని చూసి పిలిచింది శశిక. ఆమె అలా చేయడంతో వింతగా ఆమెను చూస్తూ, ఏంటిది ఏదో చైనా వాళ్ళు పైకెక్కి నిలబడినట్లు ఎలా పైకెక్కి నిలబడి నన్ను పిలుస్తుంది? కొంపతీసి దగ్గరికి వెళ్ళాక వెనక్కి తిరుగు అంటూ వెనక నుంచి నన్ను ఒక తన్ను తన్నదు కదా, అలా అడిగితే మాత్రం చచ్చిన వెనక్కి తిరగకూడదు అని మనసులో అనుకుంటూ ఆమె దగ్గరికి వెళ్ళి ఏంటి అంటూ అడిగాడు విహాన్. అతని మెడ చుట్టూ తన చేతులు వేసి బిగించి పట్టుకుని ముందుకు వంగి అతని కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ హాఫ్ ఇంచు దూరంలో అతని మొహానికి తన మొహాన్ని ఉండేటట్లు పెట్టి, ముద్దు అనేది ఎవరైనా ప్రేమతో పెడితే ఫీల్ అవ్వాలరా, అంతేకాని ఎందుకు పెట్టావు, ఎలా పెట్టావు అంటూ ఇలా క్లాసులు పీకడం ఏంటి? అలా పీకావు అంటే చూసిన జనం నువ్వేదో తేడా అనుకుంటారు. అయినా ఒక అందమైన అమ్మాయి ఏరుకోరి స్వయంగా వచ్చి ముద్దు పెడితే ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా తెలీదా నీకు అంటూ చాలా మత్తుగా అడిగింది శశిక.
ఆమె తనకి అంత దగ్గరగా ఉండి తన కళ్ళల్లోకి సూటిగా చూస్తూ మరింత ప్రేమగా మాట్లాడుతూ ఉండడంతో విహాన్ మనసు ఏదో మంత్రం వేసినట్లు ఆమె వైపుకి లాగేస్తూ ఉండగా అతనికి తెలియకుండానే చిన్నగా ఆమె పెదవులపై ఒక పెగ్గిచ్చాడు అతను. చిదినమ్మ జీవితం. అది చూసి అసహనంగా ఫీల్ అయ్యాడు వియాన్. బాబుకి బాగా కాలుతున్నట్లుంది అని మనసులో అనుకుని, ఏ నీ జీవితానికి ఏమైంది? రోజుకి 5 మీటింగ్లు, 4 డీలింగ్లు, 3 కాంట్రాక్ట్లు, 2 కమిట్మెంట్లు, ఒక కంపెనీ, బాగానే ఉంది కదా అంది అనీషా. ఇప్పటి వరకు బాగానే తగలబడింది, కానీ ఇప్పుడు కొత్తగా నా జీవితంలోకి సున్నాలాగా నా పక్కన నువ్వు వచ్చి చేరావు కదా, అప్పటి నుంచి నా జీవితంలో ఏం జరుగుతుందో ఏమీ అర్థం కావడం లేదులే అన్నాడు వియాన్. అవడానికి నేను సున్నానే అయినా ఆ సున్నాకి ఉన్న విలువ చాలా ఎక్కువ మిస్టర్. అలాగే నీ పక్కన నేనుంటేనే నీకు విలువ, లేదు అంటే వట్టికాయ సొట్టి కొమ్ములాగా పెళ్లి పెటాకులు లేని సున్నాగాడిలాగా మిగిలిపోవాల్సిందే. పైగా నిన్ను చూసిన జనం భయపడడం మానేసి లైఫ్లో వైఫ్ లేదు అన్న బెంగతో ఇలా పిచ్చిగా మా మీద పడి అరుస్తున్నాడు అనుకుని జాలిపడి నీ వెనకే నవ్విపోతారు అంది అనీషా. ఆమె వైపు కోపంగా చూస్తూ, నువ్వు నాకు భయపడడం పూర్తిగా మానేశావు కదూ అంటూ అడిగాడు వియాన్. ఆఫీస్లో అయితే బాస్కి పిఏగా ఖచ్చితంగా భయపడతాను, అందులో ఏ డౌటు లేదు. కానీ ఆఫీస్ బయట మొగుడికి పెళ్ళంలా భయపెడతాను. త్వరలోనే నిన్ను ఒక లైన్లో కూడా పెడతాను. ఈ విషయంలో నీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఆల్రెడీ లైన్లో పడిన మీ అన్నయ్య గారి సలహా తీసుకో, ముందు ముందు జీవితానికి పనికొస్తుంది అంది అనీషా. హా, తీసుకోక తీసుకోక వాడి దగ్గరే తీసుకోవాలి, వాడి బొందాని పాడే. అసలు వాడిని చూసే కదే నువ్వు ఇలా తయారయ్యింది. ఇంకా వాడి దిక్కుమాలిన సలహా తీసుకుంటే నాకు అసలు ఏ దిక్కు లేకుండా పోతుంది. నా జీవితానికి ఇది సరిపోతుంది, ఇంకా వాడి సలహా ఏమీ అవసరం లేదు. అలాగే నువ్వు కూడా నాకు అవసరం లేదు. అతి త్వరలోనే నీ ప్రశ్నకి సమాధానం ఏంటో కనుక్కుని అది నీకు చెప్పి నిన్ను శాంతపరిచి, ఎలా అయితే నేను నా ఇంట్లోకి రావడానికి గేట్ పాస్ ఇచ్చానో ఆ పాస్ని నీ దగ్గర నుంచి లాగేసుకుని బయటికి గెంటేస్తాను, సిద్ధంగా ఉండు అంటూ చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు వియానం. వెళుతున్న అతని వైపు చూసి, ఏడ్చావులే, ఒక్కసారి గేట్ పాస్ ఇవ్వడం వరకే నీ చేతిలో ఉంటుంది, ఆ తర్వాత ఏదైనా సరే నా చేతిలోకి రావాల్సిందే, నువ్వు కూడా వచ్చేస్తావు అని మనసులో అనుకుని వంకరగా నవ్వుకుంది అనీషా. ముద్దు పెట్టిన విహాన్ వైపు సీరియస్గా చూస్తూ, ఇప్పుడు చెప్పు, నువ్వెందుకు ముద్దు పెట్టావు? అది కూడా నలుగురిలో, రోడ్డు మీద, అందరూ మన వైపే చూస్తూ ఉండగా, పైగా పెదాలపైన. బుద్ధి లేదా నీకు?
అంటూ అడిగింది శశిక. ఆ మాటలు విని ఇవే మాటలు ఎక్కడో విన్నట్లుందే అని మనసులో అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు విహాన్. విన్నట్లు కాదు, అన్నట్లు, అది కూడా ఒక్క 10 నిమిషాల ముందే అంది శశిక. దానితో ఆమె వైపు సీరియస్గా చూసి, అంటే ఏంటి, మనసులో మాట్లాడుకునే స్వేచ్ఛ కూడా మాకు లేదా అంటూ అడిగాడు విహాన్. ఉండేది, ఇది నా మెడలో కట్టక ముందు ఉండేది, కానీ ఒక్కసారి ఇది అంటూ ఒక ఆడదాని మెడలో కట్టాక మనసులో మాట్లాడుకునే స్వేచ్ఛ మాత్రమే కాదు, తిట్టుకునే హక్కు కూడా మీకు లేదు. కట్టావు కదా, ఇంకా అనుభవించు, తన మెడలో ఉన్న తాళిని అతనికి చూపిస్తూ అంది శశిక. ఆ మాట విని దేవుడా అంటూ విహాన్ తల కొట్టుకుంటూ ఉండగా, ఒరేయ్ బ్యాలెన్స్ ఏమన్నా ఉంటే టెండర్ ఆఫీస్కి వెళ్ళొచ్చాక ఇద్దరం కలిసి కూర్చుని కొట్టుకోవచ్చు, కానీ ముందు రారా బాబు, అవతల టైం అయిపోతుంది అంటూ అరిచాడు వియాన్. ఆ అరుపుతో ఒకసారి టైం వైపు చూసి, హబ్బా దీని గొడవలో పడి టైం చూడడం కూడా మర్చిపోయాను, లేట్ అయిపోయింది అని అనుకుంటూ కంగారుగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉన్నాడు విహాన్. వాళ్ళిద్దరూ అలా కలిసి వెళ్ళిపోవడం చూస్తూ, మరి మేము అంటూ ఒకేసారి అరిచారు శశిక, అనీషా. ఆ అరుపుతో ఆగి వెనక్కి తిరిగి చూసి, ఇప్పటి వరకు మమ్మల్ని వాయించారు కదా, కాబట్టి కొంచెంసేపు రెస్ట్ తీసుకోండి, మళ్ళీ వచ్చాక వాయించాలి కదా, అలా చేయడానికైనా మీకు ఓపిక ఉండాలి కదా, ఒకరి తర్వాత ఒకరు ఆ డైలాగ్స్ పంచుకుంటూ మరీ చెప్పారు విహాన్ వియాన్. అది ఓకే, కానీ ఈ టైంలో మీరు రెస్ట్ తీసుకుంటే అడిగింది శశిక. అంటే ఆ మాత్రం రెస్ట్ కూడా మాకు ఇవ్వరా? ఏడుపు తన్నుకు వస్తున్నా కంట్రోల్ చేసుకుంటూ అడిగాడు వియాన్. ఎందుకు ఇవ్వను, నేనిస్తాను. రెస్ట్ తీసుకుంటేనే కదా నా ప్రశ్నకి సమాధానం దొరికేది. తీసుకోనానా, ఎంత రెస్ట్ కావాలంటే అంత తీసుకో, కానీ సమాధానం మాత్రం కావాలి అంది అనీషా. దీనమ్మ, దీన్ని అస్థిపంజరం చేసి సమాధుల్లో పడుకోబెట్టే వరకు నాకు ప్రశాంతత దొరకదేమో చిన్నగా గొనిగాడు వియాన్. అయినా కూడా దొరకదు. అస్థిపంజరం అయిపోయినా ఆత్మ మిగిలిపోతుంది కదా, అది దెయ్యమయ్యి నీ చుట్టూ తిరిగి సమాధానం కావాలి అంటూ హింసిస్తూనే ఉంటుంది. ఎందుకంటే ఆవిడ మీ ఆవిడ. ప్రపంచమే వాళ్ళని వదిలేసినా వాళ్ళు మాత్రం భర్తల్ని వదలరు. ఇదే భార్యాభర్తల మధ్య ఉండే బలమైన బంధం అన్నాడు విహాన్. అతని వైపు ఆశ్చర్యంగా చూస్తూ, నీకు ఆల్రెడీ బాగా అనుభవం అయిపోయింది కదా, ఇప్పటి వరకు మనుషులు బాబాల్లా ఎలా మారతారు, అంత పెద్ద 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 ప్రవచనాలు ఎలా చెప్తారా అన్న డౌట్ ఒకటి ఉండేది. ఇప్పుడు నిన్ను చూస్తూ ఉంటే క్లారిటీ వచ్చేస్తుంది అన్నాడు వియాన్. నాకు అనుభవం అవ్వలా, ఆవిడ గారు అయ్యేలా చేశారు. అతి త్వరలోనే ఈవిడ గారు కూడా నీకు అనుభవం వచ్చేలా చేస్తారు. దాంతో నీలో కూడా ఒక బుల్లి బాబాని చూసే అదృష్టం ఆడియన్స్కి దొరుకుతుంది, అందులో డౌట్ లేదు అన్నాడు విహాన్. అసహనంగా గాలిని నోటితో బయటకు ఊది తన కోపాన్ని మ్యాక్సిమం కంట్రోల్ చేసుకుని ఇంకా బయలుదేరదామా అంటూ అడిగాడు వియాన్. తప్పకుండా పద అంటూ కారు దగ్గరికి వెళ్ళిన వాళ్ళిద్దరూ కూడా ఒకసారి అనీషా శశిక వైపు చూశారు. ఎందుకో వారిద్దరిని అలా ఒంటరిగా వదిలి వెళ్ళాలి అంటే చాలా బాధగా అనిపిస్తుంది వాళ్ళకి. అయినా తప్పదు కాబట్టి జాగ్రత్తగా రూమ్లోనే ఉండండి, ఎక్కడికి వెళ్ళొద్దు, పిచ్చి పిచ్చి వేషాలు అస్సలు వెయ్యొద్దు, త్వరగా వచ్చేస్తాం అంటూ వాళ్ళకి చెప్పి కష్టంగా బయలుదేరారు ఆ అన్నదమ్ములిద్దరూ. దాంతో చిన్నగా నవ్వుకుని వాళ్ళు రావడానికి మ్యాక్సిమం ఒక 2 గంటలైనా టైం పడుతుంది, ఈ లోపల మనం ఏం చేద్దాం అంటూ అడిగింది అనీషా. ఒక ఎదవకి బుద్ధి చెప్పాలి, నాకు సహాయం చేస్తావా? సీరియస్గా అడిగింది శశిక. ఏం సహాయం, ఎవరా ఎదవా అనుమానంగా అడిగింది అనీషా. చెప్తారా అంటూ ఆమెని తనతో తీసుకుని వెళ్ళింది శశిక. అలా వాళ్ళిద్దరూ హోటల్కి చేరుకున్నారు. ఫ్రెష్ అయిన నరసింహారెడ్డి సాంబా టెండర్ ఆఫీస్కి బయలుదేరారు. గోడ చాటు నుండి వారిద్దరూ వెళ్లడం చూస్తూ ఉన్న శశిక, అదిగో ఆ లాల్చీ పైజామా వేసుకుని ఎదవలకి బ్రాండ్ అంబాసిడర్లా ఉన్నాడు చూడు, వాడే నేను చెప్పిన ఆ ఎదవ, నువ్వు వెళ్ళి నేను చెప్పింది చెప్పినట్లు చెయ్యి అంటూ చెప్పింది శశిక. ఓకే, నిన్ను నమ్మి రిస్క్ చేస్తున్నాను, నాకేమీ రిస్క్ కాకముందే నువ్వు వచ్చి హ్యాండ్ ఇచ్చి నన్ను కాపాడాలి, అంతేగాని టోటల్గా హ్యాండ్ ఇచ్చేసి పారిపోకూడదు అంటూ కొంచెం భయంగా అంది అనీషా. అబ్బా అలా ఎందుకు చేస్తాను, నువ్వు దొరికితే నేను మాత్రం కాకా హోటల్లో కాఫీలు టీలు అమ్ముకుంటూ బ్రతుకుతానా, వెంటనే నేను దొరికిపోతాను కదా, అది నాకు చాలా రిస్క్. నేను నీకు చాలా దగ్గరలోనే ఉంటాను, ఫోన్స్ కూడా ఆన్లోనే ఉంటాయి, ఏదైనా తేడా అయితే చిన్నగా చెప్పు, వెంటనే ఎంటర్ అయిపోతాను. సో నువ్వేమీ డౌట్ పడవలసిన అవసరం లేదు. వాడు చదువు సంధ్య లేని మొద్దు వెదవా, నువ్వు వేసే ట్రాప్లో ఖచ్చితంగా చిక్కుకుంటాడు, వెళ్ళు నేను చూసుకుంటాను అని అభయం ఇచ్చింది శశిక. సరే అంటూ తన హెయిర్కి పెట్టుకున్న బ్యాండ్ తీసేసి హెయిర్ని లూజ్గా వదిలేసి బాగా థిక్గా లిప్స్టిక్ పూసిన పెదవులపై అందమైన చిరునవ్వు పులుముకొని క్యాట్ వాక్ చేసుకుంటూ వెళుతూ ఉన్న అనీషా కావాలనే సాంబాకి డాష్ ఇచ్చింది. ఆమె డాష్ ఇవ్వకముందే ఆమె అందానికి పడిపోయిన సాంబా ఆమె ముందు నడుస్తూ ఉన్న నరసింహారెడ్డి చెప్తున్నది ఏమాత్రం పట్టించుకోకుండా సొల్లు కార్చుకుంటూ ఆమె వైపు చూస్తూ ఉన్నాడు. సరిగ్గా అప్పుడే ఆమె కూడా డాష్ ఇవ్వడంతో ఆమె పడకుండా ఆమె చేపట్టుకుని ఆపి, సారీ అమ్మి చూసుకోలేదు, ఏమీ అనుకోమాకు అంటూ పళ్ళన్నీ బయటపెట్టి నవ్వుతూ చెప్పాడు అతను.
ఓర్ని, అమ్మాయి కనిపిస్తే చాలు సొల్లు కార్చేయడమే అని మనసులో అనుకుని నవ్వుతూ అతని వైపు చూస్తూ, అప్పుడప్పుడు చూసుకోపోయినా పర్వాలేదు, ఇలాంటి యాక్సిడెంట్లో మీలాంటి హ్యాండ్సమ్ని కలిసినందుకు మనసు హాయిగా ఉంటుంది అంటే ఒక అందమైన చిరునవ్వు అతని మీదకి విసిరి కొంటిగా కన్ను కొట్టి అక్కడి నుంచి సిగ్గుపడుతూ వెళ్ళిపోయింది అనీషా. ఆ నవ్వుతో సాంబ మనసు కొలాప్స్ అవ్వగా మైండ్ మొద్దుబారిపోయి ఆలోచించడం మానేసింది. అసలే శరీరానికి ఆడగాలి తగిలి చాలా రోజులైంది. ఈ పిల్లెవరో గాని సిమ్లా యాపిల్లాగా నోరు ఊరించేస్తూ మరి పిలవక ముందే ఆహ్వానం పలికేస్తా ఉండాది. ఓ పాలి అందిపుచ్చుకుని కొరుక్కు తింటే పోలా అని మనసులో అనుకుంటూ కొంచెం సిగ్గుపడుతూ ఉన్నాడు సాంబా. తన వెనక అతను రావడం లేదు అని గమనించి వెనక్కి తిరిగి మెలికలు తిరిగిపోతూ ఉన్న అతన్ని చూసి, రే ఏందిరా ఆడ గెడ మాదిరి పాతుకుపోయినావు, త్వరగా రా, అవతల టెండర్ అనౌన్స్మెంట్ చేసే టైం అయిపోతా ఉండాది అంటూ అరిచాడు నరసింహారెడ్డి. ఆ అరుపుతో అదిరిపడి, అబ్బా అందక అందక ఓ అవకాశం అందుతా ఉండాది అనుకుంటే మధ్యలో ఈయన బాధ ఒకటి అని మనసులో తిట్టుకుంటూ, హా వస్తుండా బావా అంటూ కష్టంగా తన వెనక అడుగులు వేస్తూ ఉన్నాడు సాంబా. అప్పటి వరకు కన్న తండ్రిని చూసిన ఆనందంలో కళ్ళు వర్షిస్తూ ఉన్న శశిక తండ్రి వెళ్ళిపోవడంతో ఆ కన్నీళ్లను తుడుచుకుని కంగారుగా అనీషా వైపు పరుగు తీసింది. బయటకు వచ్చిన సాంబాకి ఏ కారణం చెప్పి తప్పించుకోవాలో అర్థం కాకపోవడంతో 2 నిమిషాలు ఆలోచించి, బావా నువ్వు పోతా ఉండు, నేను వెనకాల వచ్చేస్తాను అన్నాడు. వెనకాల రావడం ఏంట్రా సన్నాసి, అవతల సమయం మించిపోతా ఉండాది కదా, త్వరగా పోవాలనా పద అన్నాడు నరసింహారెడ్డి. అది కాదు బావా, సడన్గా ఏటైనదో ఏమో గాని కడుపులో కొంచెం తేడాగా ఉండాది. బహుశా ఇక్కడ ఫుడ్ నా ఒంటికి పడలేదనుకుంటా, చాలా ఇబ్బందిగా ఉండాది. నేను పాయిఖానాకు పోయి వచ్చేంత టైం కూడా లేదు కదా బావా, అందుకే ముందు నువ్వు పో, నేను తర్వాత వస్తాగా అంటూ చెప్పాడు సాంబా. అతన్ని పైనుంచి కింద వరకు చూసి, సరిగ్గా సమయం చూసి పెడతావుగా నువ్వు, సరే ఎట్టాగట్టాగా సావు అంటూ తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు నరసింహారెడ్డి. ఆ కారు అలా వెళ్ళడం ఆలస్యం వెంటనే అనీషని అందుకోవాలి అన్న ఆశతో వెనక్కి పరుగు పెడుతూ వస్తున్నాడు సాంబా. గుర్తుంది కదా, చాలా జాగ్రత్తగా మేనేజ్ చేయి, నీ దెబ్బకి వాడు విషయం మొత్తం కక్కేయాలి, నేను పక్క గదిలోనే ఉంటాను, కంగారు పడకు అంటూ చెప్పింది Shashika. You don't worry darling, విషయం నాకు చెప్పావు కదా, నేను చూసుకుంటాను. ఇక వాడికి పైన కింద వాచిపోతుంది కానీ నువ్వెళ్ళు అంటూ ఈసారి ఆమెకి ధైర్యం చెప్పి సాంబా పని పట్టడానికి సిద్ధమైంది అనీషా.
టెండర్ ఆఫీస్ ముందు ఒకేసారి ఎదురెదురుగా వచ్చి ఆగాయి రెండు కార్లు. ఆ కారులో ఒక కారు నుంచి నరసింహారెడ్డి దిగగా మరొక కారు నుంచి వియాన్ విహాన్ దిగారు. వారిద్దరిని చూస్తున్న నరసింహారెడ్డి మొహం మాడిపోగా, ఏంది అంత దూరం నుండి ఎగేసుకుంటూ వచ్చేస్తున్నారు? కాంట్రాక్ట్ సంపాదించేసి కర్నూలు అడుగు పెట్టేద్దామని అంటూ వెటకారంగా అడిగాడు అతను. భారంగా శ్వాస తీసుకుని వదిలి, ఇంకా అడుగు పెట్టడం ఏంటి? నేనెప్పుడో అడుగు పెట్టాను. ఆ అడుగు ఒక్క కర్నూలులో మాత్రమే కాదు, నీ ఇంట్లో కూడా పడింది. నువ్వు ఏమైనా ఆపగలిగావా? అలాగే ఇప్పుడు ఈ టెండర్ కూడా నాకు రాకుండా నువ్వు ఆపలేవు. టెండర్ గెలుచుకుని ఎంఆర్ కన్స్ట్రక్షన్ జెండా నీ కర్నూలు నడి బొడ్డులో పాతడానికి మేము సిద్ధంగా ఉన్నాము. నువ్వు కూడా అది చూసి చప్పట్లు కొట్టడానికి సిద్ధంగా ఉండు అంటూ వార్నింగ్ ఇచ్చాడు విహాన్. ఆ మాటకి వెటకారంగా నవ్వుతూ, అది సుద్దారి, అప్పుడంటే నువ్వెవరివో తెలియక అతిథి అనుకుని మర్యాద చేసిన, అదే ఈ తూరి అడుగు పెట్టి చూడు, కాలు నరికి చేతిలో పెడతా. నువ్వు నీ జెండా నా ఊరిలో పాతుతావో లేక ఈ రాష్ట్రంలో ఉన్న నీకు సంబంధించిన అన్ని జెండాలు పీకి నేను అవతల పారేస్తానో అది సుద్దారి అంటూ పొగరుగా చెప్పాడు నరసింహారెడ్డి. ఏదో 5 ఏళ్ల మినిస్టరీ పదవి చేతిలోకి వచ్చేసరికి మొత్తం రాష్ట్రమంతా నీదే అనుకుని బాగా విర్రవీగుతున్నట్లున్నావు. కొంచెం ఆ బలుపు తగ్గించుకో. నువ్వు పీకి పారేయడానికి నిన్న మొన్న వచ్చిన బ్రాండ్ కాదిది. 50 సంవత్సరాలుగా ప్రజల మధ్య ఉంటూ ప్రజలతో కలిసిపోయి వారి కోసం వారితో కలిసి పనిచేస్తున్న బ్రాండ్. దీన్ని టచ్ చేయాలి అంటే నీ తరం కూడా కాదు అంటూ 2 అడుగులు ముందుకు వేశాడు వియాన్. ఏంట్రా అన్నదమ్ములు ఇద్దరు ఓ రెచ్చిపోతా ఉండారు? మీ తాత బలుపంతా మీలోనే కనిపిస్తా ఉండాది, ఆయన్ని చూసుకునేనా ఈ పొగరు అంటూ ముందుకు 2 అడుగులు వేశాడు నరసింహారెడ్డి. ఇద్దరి మధ్య మాటలు యుద్ధం పెరుగుతుంది అనగా, సార్ టెండర్ అనౌన్స్మెంట్కి టైం అయిపోతుంది, అక్కడే ఉన్నారు, లోపలికి రండి అంటూ పిలిచాడు అక్కడున్న మరో వ్యక్తి. దాంతో వారిద్దరి వైపు కోపంగా చూస్తూ, అదిగో అనౌన్స్ చేస్తున్నారట కదా, ఆ రిజల్ట్ చూశాక అప్పుడు ఈ పొగరుతో ఈ సమాధానం చెప్పండి వింటాను అని పళ్ళు కొరుకుతూ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు నరసింహారెడ్డి. అతను వెనకే వెళ్లారు వియాన్ విహాన్. అందరూ అక్కడ ఉన్న చైర్స్లో కూర్చోగా టెండర్ ఎవరికి వస్తుందా అన్న క్యూరియాసిటీతో అందరిలోని కనిపిస్తూ ఉంది. 2 నిమిషాలకి తమకు వచ్చిన టెండర్ రిజల్ట్స్ అన్నీ చెక్ చేసిన తర్వాత ఈ టెండర్ పూర్ణ కన్స్ట్రక్షన్ నరసింహారెడ్డి గారికి వచ్చింది అంటూ అనౌన్స్ చేశారు అక్కడ ఉన్న పెద్ద మనుషులు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీరు బాగా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. అలాగే మరొక ఎపిసోడ్ బాగా ఎంజాయ్ చేయడానికి రేపొద్దున్న సిద్ధంగా ఉండండి. రేపు త్వరగా ఎపిసోడ్ ఇచ్చేస్తాను. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.